మణుగూరు మండల కేంద్రం తహసీల్దార్ కార్యాలయంలో వారు మాట్లాడుతూ పేదల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తూ అన్ని రంగాల ప్రజలకు అండగా నిలుస్తోందని పేర్కొన్నారు. పేదింటి ఆడపడుచులకు కళ్యాణలక్ష్మి షాది ముబారక్ పథకం ఆర్థికంగా ఎంతో తోడ్పాటును అందిస్తోందని తెలిపారు. మహిళల అభివృద్ధికి ప్రజాప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందన్నారు. మణుగూరు మండలానికి కోట్ల నిధులు సమకూర్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టామని, పేద ప్రజల శ్రేయస్సు కొరకే ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, గ్యాస్ సబ్సిడీ, రైతు రుణమాఫీ, సన్నబియ్యం, సన్నధాన్యం పంటకు ఐదు వందల బోనస్ ఇలా అనేక పథకాలను అమలు చేస్తోందన్నారు. కార్యక్రమంలో Manuguru M R O Emmanuel, M P D O Srinivasarao, Manuguru municipal commissioner Prasad, Manuguru మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిరికిన నవీన్, టౌన్ అధ్యక్షులు తదితరులు సతీష్ మరియు మణుగూరు శివాలయం గుడి చైర్మన్ కూచిపూడి డి బాబు, అలాగే కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉల్లి ప్రమీల, నీ ముందుకెళ్ళమ్మా. శ్రీలత ముందుకే,
ఇది అన్న
మీరిద్దరు పక్కకి వెళ్ళండి. వేముల ధనలక్ష్మి,
చూడమ్మా.
జక్కంపూడి సత్యవతి. చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ కూర్చోండి అమ్మా, ఇక్కడే ఉండండి.
అందరి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారిని మీరు గెలిపించిన తర్వాత మొట్టమొదటిసారి మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, మీరు ఎన్నుకున్న ఈ ప్రభుత్వానికి, మీ ఎమ్మెల్యేగా నాకు ఎంత గర్వకారణంగా ఉందంటే, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి తెలంగాణ ఆడబిడ్డలన్నా, అక్కలు చెల్లెళ్ళన్నా ఎంత ప్రేమ ఉందంటే, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది గంటల్లోనే ఆర్టీసీ బస్సుల్లో మహిళా సోదరీమణులందరికీ ఉచిత ప్రయాణ బస్సు పథకాన్ని ప్రారంభించారు. మహిళల పట్ల ఉన్న ప్రేమ అభిమానాలకు మన ప్రభుత్వానికి ఇదే నిదర్శనం అని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈడ కూర్చున్నటువంటి మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేసే ఉంటారు. ఆర్థికంగా మిమ్మల్ని ఆర్థికంగా మిమ్మల్ని ఆదుకోవడానికి, ధైర్యంగా మీరు ప్రయాణం చేయడానికి, నాకు ఆర్థిక మదన పడకుండా, బాధపడకుండా సంతోషంగా మీరు ఆర్టీసీలో బస్సు ప్రయాణం చేయడానికి తెలంగాణ ఆడబిడ్డలకు ఒక చక్కటి అవకాశాన్ని, ఒక మంచి పథకాన్ని అట్టడుగున ఉన్నటువంటి పేదవాళ్ల కోసం మీ బిడ్డ గాని, మీ మనవడు గాని, మీ కొడుకు గాని, మీ కూతుర్ని గాని, మరి హైదరాబాద్ లో ఉన్నా, ఖమ్మంలో ఉన్నా, జేబులో డబ్బులు లేకపోయినా చేతిలో ఎప్పుడు గుర్తు వస్తే అప్పుడు మీరు వెళ్ళి ఆర్టీసీ బస్సు ఎక్కి మరి దిగి వచ్చే వరకు మీకు టికెట్ లేనటువంటి మంచి పథకాన్ని అన్ని వర్గాల ప్రజలకు ఇవాళ ఆడబిడ్డలకి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది గంటల్లోనే ఈ పథకం తీసుకురావడం నేను అభినందనలు, ధన్యవాదాలు మీ తరఫున నా తరఫున తెలియజేస్తా ఉన్నాను.
చేద్దామా? నేను తీస్తాను, వీడియో తీస్తాను.
ఇవాళ ఇక్కడ కూర్చున్నటువంటి ఆడబిడ్డలు అందరూ కూడా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేసిన ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో ఒకసారి చేయలేపండి.
బస్ ప్రయాణం అందరూ చేతులు లేపారు, అందరూ నవ్వుతూ చేతులు లేపారు. అదే మన ముఖ్యమంత్రి గారు కోరుకున్నారమ్మా. మీరందరూ కూడా సంతోషంగా చేతులు లేపుతూ నవ్వుతూ మీ ముఖంలో చిరునవ్వు చూశాను. అదే మన ముఖ్యమంత్రి గారు కోరుకున్నారు. ఇవాళ నెలకు వందల కోట్లు, మూడు వందల కోట్లు ఇవాళ ఆర్టీసీ మన గవర్నమెంట్ కార్పొరేషన్ చెల్లిస్తా ఉంది. మన గవర్నమెంట్ మామూలు విషయం కాదు. ఈ పథకం మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు. మీరు గమనించండి, భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఆర్టీసీ బస్సుల్లో మహిళల ఉచిత ప్రయాణం అనే పథకం ఏ రాష్ట్రంలో లేదు. అది మన ఇవాళ మీరు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే మన రేవంత్ రెడ్డి గారి.